ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా, అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి కదండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు కూడా అంతే అత్యంత అద్భుతమైన ఫలితాన్ని మనకి ఇస్తూ ఉన్నాయి. అలాగే రేపు శుక్రవారం చాలా అద్భుతమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో రేపు చాలా ముఖ్యమైన రోజండి. ఆ శుక్రవారం రోజున మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. యాక్చువల్గా మనం ఏదైనా పరిహారాలు, మంత్రాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాయి. చాలామందికి దాంట్లో చెప్పిన విధంగా మనం చేసుకున్న వెంటనే కూడా జరిగిపోతూ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటంటే కొంచెం లేట్గా జరుగుతూ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటంటే మాకు అసలు జరగట్లేదండి, ఏ పరిహారం చేసినా జరగట్లేదు, అమ్మవారి మంత్రాలు అనేటివి ఎలా చెప్పుకున్నా ఎన్ని చెప్పుకున్నా కూడా మాకు ఫలించడం లేదు, అమ్మవారి అనుగ్రహం అనేది మాకు కలగడం లేదండి, మా బాధలు కష్టాల నుంచి మేము బయటపడలేకున్నాం అనుకున్న వాళ్ళు రేపు శుక్రవారం రోజు మనం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి శుక్రవారం రోజు హోరా టైంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం చేసినట్లయితే తప్పకుండా మీకు ఎలాంటి కోరుకున్నా కూడా తీర్చగలిగేటువంటి సమయం, చాలా మంచి అద్భుతమైన సమయం హోరా టైం అండి. అది ఏ టైం అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఆ సమయంలో మీరు ఇప్పుడు చెప్పిన విధంగా కానీ చేసినట్లయితే ఖచ్చితంగా ఇంతవరకు తీరలేదు అన్న ఒక పని, బాధ, ఏదైనా కష్టం, కోరిక, ఆశ ఎలాంటిదైనా సరే ఈ విధంగా కొన్ని వారాలు అనేది మీరు చేస్తూ ఉండండి, తప్పకుండా మీకు జరిగే తీరుతుంది. అమ్మవారు మీకు జరిపించే తీరుతారు. ఒక నమ్మకంతో మీరు ట్రై చేయండి. ఇది ఎంతో కష్టమైన పని కాదండి, మనం రోజు చేసుకునేటువంటి పనే. కాకపోతే మనం చేసే సమయం అనేది అద్భుతమైన సమయం అన్నమాట ఆ హోరా సమయంలో. కాబట్టి ఆ సమయంలో మనం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. ప్రతి శుక్రవారమే కాదు, ప్రతిరోజు కూడా మీరు అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఉదయాన్నే ఒక దీపం అనేది అమ్మవారికి పెట్టుకోవటం. మా చాలామంది డౌట్ ఏంటి అంటే, మా దగ్గర విగ్రహం లేదండి, మా దగ్గర అమ్మవారి ఫోటో లేదు, ఇలా అనుకున్నా ఏం బాధపడని అవసరం లేదండి. మనం అమ్మవారికంటూ ఒక నెయ్యి దీపం మనం ప్రత్యేకంగా వెలిగించుకున్నప్పుడు ఒక చిన్న ప్రమిదిలో ఆ దీపం వెలుగులోనే అమ్మవారిని మనం చూసుకోవచ్చు. విగ్రహం ఫోటో ఉన్నవాళ్ళు ఏంటంటే అభిషేకం చేయొచ్చు, లేదంటే కుంకుమ పూజ. విగ్రహం ఉన్నవాళ్ళు అభిషేకం చేయండి, ఫోటో ఉన్నవాళ్ళు కుంకుమతో మనం అమ్మవారి అష్టోత్తర నామాలు అవి చదువుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. ఇవి రెండు కూడా లేవు అనుకున్న వాళ్ళు ఒక ప్రమిదలో నెయ్యి దీపం అనేది పెట్టి ఆ ప్రమిదకి పక్కన మీరు ముఖ్యంగా మనం ఏం ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా పానకం అనేది మస్ట్ అండ్ షుడ్గా పెట్టాల్సిన ప్రసాదం. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ప్రసాదం అన్నమాట. మీ దగ్గర పండ్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఫలాలు, చిలగడ దుంపలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి శనగ గుళ్ళు, మనం ఏ శనక్కాయలు ఉడికించిన శనక్కాయలు ఉంటాయి కదండి, ఆ పప్పులు, దానిమ్మ గింజలు, దానిమ్మ గింజల పైన మీరు తేనె వేసి కలిపి పెట్టినైతే అమ్మవారికి ఎంతో ఇంకా ప్రీతికరమైనటువంటి ప్రసాదం. ఇవన్నీ లేకపోయినా చిన్న బెల్లం ముక్కైనా సరే ఆ బెల్లం ముక్కని ఉత్తిగా పెట్టే కంటే కూడా మీరు ఒక గ్లాసు వాటర్లో బెల్లం ముక్క అనేది వేసి కొంచెం యాలకల పొడి వేసి పానకంగా చేసి మీరు పెట్టినట్లయితే అమ్మవారు అద్భుతంగా స్వీకరిస్తారు. ఇలా చేసిన తర్వాత మీరు ఇంతకుముందు నేను చెప్పాను, యాలకుల మాల అనేది అమ్మవారికి వేస్తూ ఉంటారు. అమ్మవారి ఫోటో లేదు కదండి, విగ్రహం లేదు కదండి, ఎలా వేయాలి అంటే మనం దీపం అనేది పెట్టుకుంటాం కదా, ఆ దీపానికైనా సరే 11 యాలకులతో మనం ఒక దండ అనేది గుచ్చి మనం ఆ దీపానికైనా సరే వేసుకోవచ్చు. లేదంటే మీకు లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారికైనా సరే మీరు యాలకల మాల అనేది వేసి మీ కోరిక, మీ సంకల్పం అనేది అమ్మవారితో చెప్పుకొని ఇంతటితో మా కోరిక అనేది తీరాలి, ఇప్పటి నుంచైనా మా బాధలన్నిటి తీరిపోవాలి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉన్నవారండి, ఆర్థిక సమస్యలు ఉన్నవారికి యాలకుల మాల అనేది అమ్మవారికి సమర్పించడం ద్వారా మనకు చాలా చాలా అంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. 11 యాలకులతో మీరు ఒక దారాన్ని పసుపు అనేది పూసి దానికి కూర్చి మాలగా వేసి వెయ్యండి. ఇలా మీరు ప్రతి వారం కూడా వేయనవసరం లేదు. ఒక్క నెలకు ఒక్కసారి శుక్రవారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, పంచమి రోజు కానీ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా చేసే మీరు యాలకుల మాలని ఫస్ట్ మీరు తీసుకున్న 11 యాలకులు పన్నీరులో ముంచి ఆ తర్వాత దండ అనేది గుర్చి వేయండి ఫ్రెండ్స్. తప్పకుండా పన్నీరు వాసన ఎక్కడైతే ఉంటుందో అమ్మవారు అక్కడే కొలువై ఉంటారు. పన్నీరు లేదు కదండి ఎలా చేయాలి అనుకుంటే మీరు పచ్చకర్పూరం అనేది మీ దేవుడి గదిలో ఎప్పుడూ ఉంటుంది కదా, పచ్చకర్పూరం అయినా సరే ఆ యాలకులంతటికీ కూడా పూసివేసి మీరు దాన్ని మాలగా చేసి అలా అమ్మవారికి ఫోటో కానీ విగ్రహానికి కానీ లేదంటే లక్ష్మీదేవి ఫోటో కానీ, అది కూడా లేదు అంటే మీరు దీపానికైనా వేయొచ్చండి. ఇలా వేసేసేయండి, ఖచ్చితంగా కూడా అమ్మవారు మీ ఇంట్లోనే కొలువై ఉండి మీ కోరిక అనేది తీరుస్తారు, మీకు అనుగ్రహం అనేది కలుగజేస్తారు. అమ్మవారు మీ ఇంట్లోనే కొలువై ఉంటారు. దానికి సాక్ష్యం ఏంటి అంటే మీరు పన్నీరులో కానీ లేదంటే పచ్చకర్పూరంలో కానీ ముంచి యాలకుల మాల వేసినప్పుడు అమ్మవారికి చాలా ఇష్టం అండి, అక్కడే ఉంటారు. కాబట్టి ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో అమ్మవారు కొలువై ఉండి మీ కష్టాలన్నింటినీ కూడా తీర్చివేసి మీ బాధల నుంచి మిమ్మల్ని విముక్తుల్ని చేసి మీకు ఆర్థికంగా ఎలాంటి అప్పు లేకుండా అన్నీ తీరిపోతాయి. మెల్లమెల్లగా మీ ఆదాయం అనేది పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ జీవితంలో అద్భుతాలు అనేటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.